మహోపకారివైన మా దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పేరు పెట్టబడిన నీ ప్రజలమైన మేము ఈ రోజున మీ అందు స్థిరులముగా బలముగా నిలబడుటకు దేవ మమ్మల్ని శక్తితో నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. నీ వాక్యం యొక్క బలము చేత మమ్మల్ని బలపరచండి స్వామి. తండ్రి, ఎంతోమంది బిడ్డలు నా ప్రభ నీ వాక్యమును ఎరిగి కూడా ఆ రీతిగా ప్రవర్తించని వారు చాలామంది ఉన్నారు స్వామి. దయచేసి ఆ రీతిగా కాకుండా నీ వాక్య ప్రకారంగా జీవించటానికి ఒక్కొక్క బిడ్డను మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను. తండ్రి, సాతానుడి చేత చిక్కుబడ్డ ప్రతి బిడ్డను కూడా మీ కృపగల హస్తముతో విడిపించి మా తండ్రి వారిని నడిపించమని వేడుకుంటున్నాను. ఎన్నో కుటుంబాలు ప్రభ ఆత్మీయంగా వెనుకబడిపోయాయి. ఎంతోమంది జీవితాలు బలహీనపరచబడిపోతూ ఉన్నాయి. రోజు రోజు కూడా మీ వద్ద నుండి దిగజారి లోకం వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. దానికి కారణం తండ్రి వారి పేదరికం, వారి జీవితంలో ప్రవేశించిన పాపం. ఎన్నో తండ్రి అలాగా వెళ్ళిపోతూ ఉన్నారు. బిడ్డల్ని మీరు హెచ్చరించండి ప్రభా. బిడ్డల్ని మీరు గద్దించి బుద్ధి చెప్పండి. వారు మీ కొరకు స్థిరముగా నిలబడునట్లు మీరే వారిని బలపరచాలి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం ఇరవై నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. రెండవ రాజుల గ్రంథము ఏడవ అధ్యాయం పదహారవ వచన ప్రారంభం. ప్రియులారా, ప్రవక్త ఎలీషా గారు చెప్పినట్లు రేపు అనే మాట లో షోమ్రోను పట్టణంలో ఉన్నటువంటి భయంకరమైన కరువు ఒక్క దెబ్బతో తొలగిపోయాది. అక్కడున్న కుష్ఠరోగులు వెళ్ళి చూసి అక్కడ ఎవరూ లేకుండుట చూసి వారు భోజనాలు చేసి ధనాన్ని కొంత దాచుకొని వచ్చి, ఇది శుభకరమైన దినం, పట్టణానికి తెలియజెప్పాలి, రాజు ఇంటి వారికి తెలియజెప్పాలని వచ్చి అక్కడ వారికి తెలియజెప్పారు.
వాళ్ళు వెళ్ళి ఆ సిరియనుల్ని వెనక వెతుక్కుంటూ వెళితే వారు తొందర తొందరగా వెళ్ళిపోతూ ఉన్నారు. యోర్దాను నది వరకు పోయి చూశారు. సిరియనులు తొందరగా పోచు పోయినంత లెక్క పారవేసిన వస్త్రాలు సామానులు చూచి ఆ దూతలు తిరిగి వచ్చి రాజుతో సంగతి చెప్పగా జనులందరూ బయలుదేరి సిరియనుల దండుపేటను దోచుకొన్నారు. కాబట్టి యెహోవా మాట చొప్పున రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రెండు మానికల యవలు అమ్మబడ్డాయి. దేవుని మాట చొప్పున ప్రతి ఒక్కటి జరుగుతుంది. ప్రభు సెలవిచ్చింది ఏది కూడా జరగకుండా పోయే ప్రసక్తి లేదు. దేవుడు నిజంగా చాలా మంచివాడు. ఆ కృపగల దేవుని పాదాల చెంత ఆ దేశం అంతటికీ ప్రవక్త ఒక్కడే తాను మాట్లాడాడు. రాజు కానీ ప్రజలు కానీ ఎవరూ దాన్ని విశ్వసించలేదు. అయినా ప్రవక్త చెప్పినట్టు రేపు చూడండి, రేపు షోమ్రోను ముఖద్వారం దగ్గర ఏం జరుగుతుందో అని చెప్పాడు. అలాగే దేవుడు గొప్ప కార్యం చేశాడు. ఇప్పుడు జనులందరూ వెళ్ళి సిరియా దండుపేటలో చొరబడి వాళ్ళు దోచుకొన్నారు. ఆ తరువాత ఎవని మీద రాజు ఆనుకొని ఉండెనో ఆ అధిపతి ఆ ద్వారమున నిలవబడుట నిలవబడుటకు నిర్ణయింపబడగా, రాజు దైవజనుని యొద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతనితో చెప్పిన ప్రకారము ద్వారమందు జనులు తొక్కుడు చేత అతడు మరణమాయెను. ప్రియులారా, ఎవని చేతి మీద రాజు ఆనుకొని ఉంటాడో అతడు నమ్మలేదు. దేవుడు ఆకాశపు కిటికీలు తెరిచిన ఈ పని జరగదని అవిశ్వాసము చూపెట్టాడు. అయితే ప్రవక్త అప్పుడే అన్నాడు, ఆ విషయాన్ని నువ్వు చూస్తావు, కానీ దాన్ని నీవు భుజించవు అని చెప్పాడు. ఆయనకు అది అర్థమైందో లేదో, రాజుగారు ఇప్పుడు ప్రజలందరూ ఆ సిరియా దండుని దోచుకుంటున్నప్పుడు రాజుగారు ఆ ముఖద్వారం దగ్గర ఇతన్ని అధిపతిగా ద్వారమునొద్ద నిలబడుటకు నిర్ణయించారు. రాజు దైవజనుని యొద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతనితో చెప్పిన ప్రకారము ద్వారమందు జనుల త్రొక్కిసలాటలో అతడు మరణమైపోయాడు. అతడు ఒక రూపాయికి సన్నని పిండి ఒక మానికయు, ఒక రూపాయికి రెండు మానికల యవలును అమ్మబడుట చూశాడు. కాని భుజించలేకపోయాడు. జనుల త్రొక్కిసలాటలో తాను చనిపోయాడు. అయ్యో, ఎంత ఘోరమైన కార్యము! ప్రియులారా, గమనించాలి. ఆ దినమున ప్రవక్త తన నోటితో ఏమో మాట్లాడితే అది జరుగుతూ వచ్చాది. దేవుడు చాలా గొప్పవాడు. ప్రవక్తల నోటి మాటల్ని స్థిరపరిచే దేవుడు ఆయన. అయితే అనాలోచనగా ఏదంటే అది పలకకూడదు. ఒకసారి ఒక పట్టణంలో ఆయన ప్రవచనాలు చెప్తాడు. ఆయన చెప్పిన ప్రవచనాలు జరుగుతాయి అనే వదంతి ఒకటి ఉంది. ఒక రోజున అక్కడికి నేను కూడికలకి వెళ్ళాను. వారే పిలిచారు. ఆ రోజు ఆయన ఎవరికో ప్రార్థన చేస్తూ, దేవుడు నీకు ఒక మగబిడ్డనిస్తున్నాడు, దేవుడు నాకు చూపెడుతున్నాడని చెప్పాడు. ప్రార్థన అయిన తరువాత అబ్బాయి లేచి, నాకింకా పెండ్లే కాలేదు, ఎలాగ మగబిడ్డను చూపిస్తాడు దేవుడు అని అన్నాడు. ఇప్పుడు ఆ దైవ సేవకుడు అన్నాడు, భవిష్యత్తులో కావచ్చు అని అన్నాడు. అలాగా సర్దుకొన్నాడు. అయితే కాకపోతే ఆయన మరణం ముగింపులో చాలా భయంకరంగా అనిపించాది. కాబట్టి దేవుడు చెప్పనివి దేవుడు చెప్పాడని, లేకపోతే ఏదో తమకు తోచింది మాట్లాడడం, ఇలాంటివన్నీ చేయకూడదు. ఒక్కటి మనం చేయొచ్చు, దేవుని సువార్తని ప్రజలకు చెప్పచ్చు, ప్రజల కొరకు ప్రార్థన చేయొచ్చు. అంతేకాని దేవుడు నాకు ఇది చెప్పాడు, నాకు అది చెప్పాడు, ఇలాగ జరుగుతుంది అలాగ జరుగుతుందని కొంతమంది లేనిపోని కబుర్లు చెప్తూ ఉంటారు. అలాగ చెప్పడం వలన మనం నష్టపోవడమే కాదు, పూర్తిగా పాడైపోతాం. దేవుని బిడ్డలు మీరు బాగా ఆలోచించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. మరియు అక్కడ సన్నని పిండి, యవలు ఇవన్నీ కూడా అమ్మడం చూశారు. ఇప్పుడు షోమ్రోనులో దైవజనుడు రాజుతో చెప్పిన మాట నెరవేరాది. ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరిచినను అది జరుగునా అన్నటువంటి దైవజనుడికి చెప్పగా, అతను కన్నులారా చూస్తావు కానీ దాన్ని తినకపోదువని అధిపతితో చెప్పిన మాట ఆ రోజు జరిగాది. జనులు ద్వారంలో నిలబడి ఆ త్రొక్కిసలాటలో ఆ యజమానిని చంపేశారు. ప్రియులారా, గమనించాలి, ఎప్పుడు కూడా దైవ సేవకుని మాటకు విధేయత చూపెట్టడం చాలా మంచిది. దైవ సేవకుని మాటకు అవిధేయత చూపెడితే నిజంగానే మన జీవితంలో ఎన్నో నష్టాలు, ఎన్నో కష్టాలు మనం పడవలసి వస్తుంది. నిజమైన దైవ సేవకుడు మనల్ని హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు. అయితే మనల్ని హెచ్చరించేటప్పుడు, గద్దించేటప్పుడు, బుద్ధి చెప్పేటప్పుడు మనము వారికంటే పెద్దవారై ఉండాలి. కొంతమంది యవనస్తుల మధ్యన కొందరు చేసే విషయాల్ని చాలా తప్పులు పడుతూ ఉంటారు. ఆయన అలాంటి వాడు, ఇలాంటి వాడు అని తప్పులు పడుతూ ఉంటారు. ఎప్పుడూ ఇతరులను తప్పులు పట్టకూడదు. చేతనైతే హెచ్చరించండి, గద్దించండి, బుద్ధి చెప్పండి, తప్పులు పట్టకూడదు. ఆ విధంగా తప్పులు పడితే మనము నష్టపోతాం. దేవుని వాక్యాన్ని భిన్నంగా బోధించకండి. వాక్యాన్ని భిన్నంగా బోధిస్తే మనము శాపగ్రస్తులైతాం, మన పిల్లలు శాపగ్రస్తులైపోతారు. దయచేసి వాక్యం ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. అంతేకాని ఎవడో మనకు చెప్పిన బోధలు విని మనము మనకిష్టం వచ్చినట్టు ఇంకొకళ్ళని మాట్లాడితే ప్రయోజనం లేదు. ఏ ప్రత్యక్షత అయినా, ఏ మనము చెప్పే దేవుని మాట ఏదైనా అది దేవుని నుండి వచ్చినదై ఉండాలి. అంతేకాని మనుషుల జ్ఞానంతో కానీ మన స్వంత అభిప్రాయాలతో కానీ చెప్పకూడదు. ఆ రీతిగా చెప్పి మనము నష్టపోకూడదు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమందు దేవుని పిల్లలుగా దైవ సేవకులు ఎవరైనా ఉంటే ఎన్నో పర్యాలు నేను గట్టిగా చెప్తూ ఉంటాను, ఇది చేయకూడదు, అది చేయకూడదని. చాలామంది అంటారు మీరు దూషిస్తారని. దూషణ వేరు, హెచ్చరిక వేరు. కాబట్టి హెచ్చరిస్తే అది మీకు సరైన హెచ్చరిక అంటే లోబడితే మంచిదే. లేదు తిరుగుబాటు చేస్తే దాని విషయమై మనం నష్టపోవలసి వస్తుంది. నేను ఎవరి మీదో కక్షతో చెప్పడం లేదు, ప్రతిదీ కూడా మంచిగానే చెప్తూ ఉంటాను. అది అర్థం చేసుకుంటే ఎంతో ఆశీర్వాదం ఉంటుంది.
దేవుని బిడ్డలుగా మీకు నా మనవి, ప్రభు పిల్లలైన మీరు ఎప్పుడూ మీ సొంత ఆలోచనలు, మీ సొంత అభిప్రాయాలు, ఎవరో చెప్పిన మాటలు, ఎక్కడో విన్న మాటలు దేవుని సంఘంలో చెప్పొద్దండి. ఒకవేళ మీకు ప్రభు బయలుపరిస్తే, నిజంగా బయలుపరిస్తే చెప్పండి. అప్పుడు సంఘం బలపరచబడుతూ పరిశుద్ధపరచబడుతూ ఉంటారు. అంతేకాని మనకిష్టం వచ్చినట్లు మాట్లాడి మన తర్వాత మన పిల్లలు భ్రష్టులైపోయే పరిస్థితి రాకుండా చూసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. ఆమెన్.